నాగేశ్వరరావు నీళ్ళు నీళ్ళు తీసుకో సార్.
పెట్టుబడి అంటే నీకు పెట్టుబడి పెట్టిన వాళ్ళే వస్తావు పోతా అట్టను బాకు. పెట్టుబడి పెట్టినా ఫలితం ఉండాలి.
ఇప్పుడు మనం ఈరోజు వెంగనపాలెం గ్రామంలో నర్సరీవారి తోట చూస్తున్నాం. రాజారావుపేట నుంచి కూడా మన రైతు సోదరులు చాలా మంది వచ్చారు. ఈ వెరైటీ వచ్చేసి మన ప్రభాకర్ హైబ్రిడ్స్ P H S smart one two three అండి. అధిక దిగుబడులకి మంచి వెరైటీ అంటే ఇదేనండి. తక్కువ పెట్టుబడిలో హైయెస్ట్ దిగుబడి వస్తుందండి. చిన్నకారు రైతుకు కూడా మినిమం తక్కువ తక్కువ ముప్పై నుంచి ముప్పై ఐదు క్వింటాలు పండించుకోవచ్చు. సార్ వచ్చారు మన రాజారావుపేట నుంచి, ఒకసారి రైతు అభిప్రాయం కూడా కనుక్కుందాం వివరంగా. మీరు మీకు ఏ విధంగా అనిపిస్తుందండి ఇది smart వన్ టూ త్రీ ఇత్తనం, మీరే చెప్పండి. మీ పేరండి?
నా పేరు లేళ్ల సీతయ్య, జూలూరుపాడు మండలం, రాజారావుపేట గ్రామం. ఎన్నో వెరైటీలు చూసాం కానీ ఈ వెరైటీ smart అనేది చాలా బాగుంది. ఇంత కాపు అనేది ఇంత మటు చూడలేదు. వచ్చే సంవత్సరంలో ఎవరైనా వేసుకునే తగ విత్తనం ఇది. వేయాల, వేసి పండించుకున్నప్పుడు మన రైతు సోదరులకు తెలుసుద్దని నా అభిప్రాయం.
అంటే ఇప్పుడు ఇప్పుడు మీకు నచ్చింది సీతయ్య గారు, బాగుంది, నర్సరీ గారు తోట వేసారు చూసారు బాగుంది అంటే మీకు ఎందుకు బాగుంది ఇత్తనం?
మా కాడ కూడా వేశారు.
మీ దగ్గర కూడా వేశారు, మీ తోటలు కూడా ఇదే విధంగా ఉన్నాయి.
అట్లా
smart ఇత్తనం మన జూలూరుపాడు మండలంలో వేసిన ప్రతి రైతు కూడా స్మార్ట్గా ఉన్నాడు ఈరోజు.
స్మార్ట్గానే ఉంటారు,
ఎందుకంటే రైతు స్మార్ట్గా ఎందుకు అంటే smart ఇత్తనం వేసిండు. smart ఇత్తనం వేసిన ప్రతి రైతుకు కూడా రోగాలు తక్కువ ఉన్నాయి, రోగాలు తక్కువ ఉన్నాయి. ఈరోజు లాస్ట్ ఇయర్తో పోల్చుకుంటే రేట్ ఇరవై వేలు ఉంది, పది క్వింటాలు వచ్చింది. ఈ సంవత్సరం మన పదిహేను వేలు రేటు ఉన్నా smart ఇత్తనం వేసిన ప్రతి రైతుకి నలభై క్వింటాలు పైన వస్తుంది.
బాగుంది.
నలభై క్వింటాలు ఎక్కువ రావడం వల్ల కూడా రైతు ప్రతి ఒక్కరు కూడా ఆనందంగా ఉండు. ఈ ఇత్తనం అందరు వేసుకోదగ్గ ఇత్తనం smart one two three P H S కంపెనీది, గుర్తుపెట్టుకోండి.
రామకృష్ణ తెచ్చిండు, మేము కావ్య వేసిన కొంతమంది చేశారు, బాగుంది.
మీకు మా వాడు ఇంకో విషయం, ఇప్పుడు smart ఇత్తనం ఇచ్చినాం, మీ తోటకు మా వాళ్ళు ఒక నాలుగైదు సార్లు వచ్చారుగా, మా దగ్గర కొంటే ఖచ్చితంగా రైతు పొలంలోకి మా వాళ్ళు వస్తారు, వివరంగా చెప్తారు.
తేడాలు అనిపించట్లా ఎక్కడైనా తీసుకున్న విత్తనాలలో.
మీరు మీరు ఒకటి తెలుసుకోవాల్సింది ఏంటంటే, మీరు నా రెండు మూడు కంపెనీలు పోసినప్పుడు ఏ కంపెనీ నారు ఆ కంపెనీకే నారు కలవకుండా వేసుకుంటేనే మీకు కంపెనీ గురించి తెలుస్తుంది.
అదే అదే
మీరు రెండు మూడు విత్తనాలు వేసినప్పుడు ఆ మూట ఈ మూట అన్నీ కలిపేస్తే మీది ఏదైనా అర్థం కాదు.
అర్థం కావట్లే,
ఈ రోగం దా రాని దానికి రోగం వచ్చే దాంట్లో కలిపేస్తే ఇది అందులో కలిసిపోద్ది.
అది.
అందుకనే మీరు నా నారు బిగించినట్టు జాగ్రత్త బిగించుకోవాలా, ఏ మూటకు ఆ మూట పెట్టుకోవాలా, ఏ వెరైటీకి ఆ వెరైటీ వేసుకుంటే మీకు తెలుస్తుంది, కంపెనీ వాళ్ళు తెలుస్తుంది, అందరూ తెలుస్తుంది, బాగుంటుంది. మీరు ఒకరు చెప్పడానికైనా మేము చూడడానికైనా అది అదొకటి మాత్రం దయచేసి అర్థం చేసుకోండి.
నాలుగు రకాలు ఇచ్చినప్పుడు నాలుగు ఎప్పులు సౌండ్ వేసుకుంటే ఒక రకం నుంచి ఒక రకం వేసుకుంటే ఏ రకం ఎట్లా కాసిందనేది చూసుకోవడానికి బాగుంటుంది.
నా నా నాలుగైపులో మీరు గుర్తులు పెట్టుకోవాలా, అట్లా తెలుస్తుంది, అప్పుడు బాగుంటుంది. అది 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 మాత్రం అది ఒకటి గుర్తుంచుకోండి ఇంపార్టెంట్గా.
బాగుంది.
సార్ నమస్తే అండి. ఈ ఇప్పుడు ఈరోజు మన వెంగనపాలెంలో రైతు నర్సరీ గారి తోటలో మనం రైతు క్షేత్ర ప్రదర్శన పెట్టినాం.
నమస్తే అండి.
ఈ తోట పండించినటువంటి రైతు నర్సరా గారు మన దగ్గర ఉన్నారు. వారి అభిప్రాయాలు తెలుసుకుందాం. ఇప్పుడు నర్సరా గారు, మీ ఊరు పేరు చెప్పండి సార్ ఒకసారి రైతులకి.
చెప్పండి. మా మా ఊరు పేరు వెంగనపాలెం గ్రామం అండి, జూలూరుపాడు మండలం, భద్రాద్రి కొత్తగూడెం జిల్లా.
ఈ smart వన్ టూ త్రీ ఎన్ని ఎకరాలు వేసారండి?
రెండు ఎకరాలు వేసామండి.
రెండు ఎకరాలు వేసారా? ఇది ఎక్కడ తీసుకొచ్చారు సార్ ఇతను?
ఈ ఆర్కే రామకృష్ణ దగ్గర అండి, పాపకొల్లు.
ఆర్కే పాపకుల ఆర్కే seeds రామకృష్ణ గారి దగ్గర తీసుకొచ్చారు. మీకు ఈ వెరైటీ ఎట్లా అనిపించిందండి?
ఈ వెరైటీ బాగుందండి.
మీకు కాయ కింద సైజు కానీ సైజ్ ఎట్లుంది?
సైజు కానీ కాయ కప్పరం కానీ కాపు విషయంలో అయితే మటుకి ఇరవై ఐదు నుంచి ముప్పై క్వింటాలు వస్తుందండి.
మీకు క్వాలిటీ కూడా బాగుంది, కాయ జంపు ఉంది.
క్వాలిటీ క్వాలిటీ కూడా బాగుంది. కాయ జంప్ ఉంది.
మీకు ఇందులో పెస్టిసైడ్స్ ఇంతకుముందు లా ఇంతకుముందు last year before last year మీరు ఇంతకుముందు వేరే రకాలు వేశారు కదా, వాటికి వీటికి మీకు పెట్టుబడి ఏమైనా తేడా అనిపిస్తుందా?
లా లాస్ట్ ఇయర్ మీద పెట్టుబడి తేడా ఏం లేదు కానీ అది లాస్ట్ ఇయర్ మీద ఈ సంవత్సరం బాగుంది.
తోట
లాస్ట్ ఇయర్ వేసిన విత్తనాల మీద ఈ వెరైటీ అయితే బాగుంది,
మీకు తేలిగ్గా నాలుగు నాలుగు నాలుగున్నర ఫీట్లు బ్రహ్మాండంగా పెరిగింది కదా.
పెరిగిందండి,
మీకు ఇప్పుడు ఇది జనవరి ఇరవై మూడో తారీఖు అయినా కానీ మీకు లేత వర్ణంలో ఇంకా మంచి ఫ్లవరింగ్ అది ఇంకా మీకు పై కాపు వచ్చే అవకాశం కనిపిస్తుందా?
కనిపిస్తుందండి.
అది మీకు చివరి వరకు కాయ చివరికి ఫస్ట్ కాయ చివరి కాయ ఒకే రకం కనిపిస్తుందా మీకు?
చివరి వరకు ఒకే రకం కనిపిస్తుంది. కాయ బారు కూడా ఒకటే సైజు వస్తుంది, కిందది పైది.
ఇప్పుడు ఈ ఈ విత్తనాన్ని మిగతా రైతులు కూడా అందరూ వేసుకోవచ్చు కదా, వాడుకోవచ్చు కదా.
వేసుకోవచ్చండి.
ఇప్పుడు ఈ smart వన్ టూ త్రీలో మీకు తెగుళ్ళ బెడద ఎట్లుందండి? చల్త
తెగులు తెగుళ్ళు అయితే లేదండి ఫస్ట్ నుంచి కూడా. ఫస్ట్ నుంచి ఇప్పటిదాకా కూడా తెగులు అనేది లేదు, కాయ మచ్చ లేదు, కాయ జంప్ ఉంది.
కాయ మధ్యలో కాయ జంపు ఉంది. మీకు ఇంత గీబులో కూడా ఇప్పుడు మీకు ఇంత బాగా గీబు వచ్చింది. ఈ గీబులో కూడా మీకు కింద కాయ ఏమైనా డ్యామేజ్ జరిగింది ఎక్కడన్నా?
లేదండి, డ్యామేజ్ లేదు, డ్యామేజ్ లేదు.
ఎక్కడా కూడా ఒక సింగిల్ కాయ కూడా డ్యామేజ్ జరగలేదు. ఇప్పుడు ఈ smart వన్ టూ త్రీ మీరు అచ్చు ఎడల్పు ఎంత పెట్టారండి?
ముప్పై అంగళాలండి అది.
ముప్పై అంగుళాలు అచ్చు పెట్టారు. మళ్ళీ మొక్కకి మొక్కకి డిస్టెన్స్ ఎంత ఉందండి?
మొక్కకి మొక్క కంటే ఇరవై రెండు అంగళాలు ఇరవై అంగళాలు అట్లా పెట్టుకుంటే బాగుంటుందని
అది ఇప్పుడు మీకు కొద్దిగా దగ్గర పెట్టేవారు, దాని కొద్దిగా గీబ్ అయింది.
దగ్గర.
ఇప్పుడు మే ముప్పై ముప్పై పెట్టి అటుపక్క ఇరవై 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 ఐదు పెట్టుకుంటే బ్రహ్మాండంగా ఉంటుంది.
ఇరవై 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 రెండు అంగళాలు మట్టుకు ఉండాలండి మొక్క మొక్క గ్యాప్
ఇరవై అది ఎందుకంటే ఈ చెట్టు బాగా ఈదుతుంది ఈదుతుంది కాబట్టి మీకు ఏంటంటే కొద్దిగా అప్పుడు ఇంత ఈద్దని అనుకోలేదు కాబట్టి మీరు కొద్ది దగ్గర పెట్టారు.
ఈస్తుంది కాబట్టి దగ్గర పెట్టించాం,
అయినా ఇంత గీబులో కూడా మీకు తాళ్ళు రాలేదు.
తాళ్ళు రాలేదు.
వెరైటీ అయితే నెంబర్ వన్.
Number one.
Okay,
ఇరవై ఐదు నుంచి ముప్పై క్వింటాలు వస్తుందండి.
ఇప్పుడు ఈ సంవత్సరం ఎన్ని ఎకరాలు వేసారండి?
ఈ సంవత్సరం పది ఎకరాలు వేసాండి,
పది ఎకరాలు వేశారు. ఈ smart వన్ టూ త్రీ రెండు ఎకరాలు వేశారు.
రెండు ఎకరాలు వేసాం,
అయిపోయి నెక్స్ట్ ఇయర్ వేసే పది ఎకరాలలో మీరు smart వన్ టూ త్రీ ఎంత వేద్దాం అనుకుంటున్నారు?
ఐదు ఎకరాలు వేస్తాండి, వేస్తాం.
మా ఫిఫ్టీ పర్సెంట్ కంపల్సరీ వేస్తారు. రైతు సోదరులకు నమస్తే అండి. ఈ Prabhakar hybrid seeds private limited Bengaluru వారి కంపెనీ అండి. smart వన్ టూ త్రీ ఈరోజు రైతు క్షేత్ర రైతు క్షేత్ర ప్రదర్శన జరిగిందండి. నా పేరు కృష్ణ అండి, నేను కంపెనీ ప్రతినిధిని. ఈ phs కంపెనీ గత ఇరవై ఐదు సంవత్సరాల నుంచి మార్కెట్లో ఉందండి. ఇరవై ఐదు సంవత్సరాల నుంచి కూడా వివిధ రకాల బ్రాండ్లు మనం ప్రొవైడ్ చేస్తున్నాం. ప్రతి ఒక్క బ్రాండ్ కూడా మన phs కంపెనీ అనేది మన ఖమ్మం డిస్టిక్లో మనం ఇప్పుడు టాప్ త్రీలో phs కంపెనీ ఉందండి. phs కంపెనీ అంటే నమ్మకానికి నాణ్యతకి మారిపోయారండి. phs కంపెనీ నుంచి ఇరవై ఐదు సంవత్సరాల్లో ఎక్కడా కూడా పొరపాటు ఎప్పుడు విత్తనాలు ఎక్కడా జరగలేదండి. నాణ్యత ప్రమాణాలు చాలా జాగ్రత్తగా పాటిస్తూ రైతులకి నాణ్యమైన విత్తనాలు అందిస్తూ మీకు మీకు రైతు చీరలు చాలా ఉందండి. మిర్చి వేసే రైతులలో ninety nine percent P H S company అంటే అందరూ తెలుసండి. ఏదో ఒక రూపాయన ఏదో ఒక రకం రూపాయన ప్రతి ఒక్క రైతు వాడే ఉంటారు. phs కంపెనీ మీద రైతులు ఇంత నాణ్యత నమ్మకంతో ఇస్తుంది కాబట్టి మాకు కంపెనీ జిల్లాలో ఇంత ఆదరణ ఉంది. ఇంత ఆదరణ వల్ల ఇప్పుడు మేము ఇప్పుడు ఈ డిస్టిక్లో మేము టాప్ త్రీలో ఒకళ్ళుగా ఉన్నామండి. అది ఈ smart వన్ టూ త్రీ అనే రకము ఇప్పుడు కొత్త రకంగా ఇచ్చామండి. దీని రెసిస్టెన్స్ పవర్ చాలా ఎక్కువ అండి. దానివల్ల ఈ సంవత్సరం చాలా చీడపీడల్ని, నల్లిని, మీకు బొబ్బరి తెగుల్ని చా చాలా వరకు నైంటీ పర్సెంట్ కంట్రోల్ చేసిందండి. దానివల్ల రైతులు, మిగతా రైతులు కూడా దీన్ని వాడుకుంటే అధిక దిగుబడులు పొందొచ్చండి. ఈ smart వన్ టూ త్రీ మేము ఈ సంవత్సరం అమ్మిన నలభై ఐదు కిలోలలో హండ్రెడ్ పర్సెంట్ ఫార్మర్స్, అందరికి వంద శాతం ఫార్మర్స్ సాటిస్ఫాక్షన్గా ఉన్నారండి. ప్రతి ఒక్కరిది కూడా అందరిది ఒకే రకంగా ఉంది. కొద్ది యాజమాన్యం లోపంతో కొద్ది హైట్ తక్కువ, హైట్ ఇట్లా ఉన్నా కానీ మీకు కలర్ కానీ, దగ్గర కానీ, సైజు కానీ, రోజు చీడపీడలకి అన్నిటికీ హండ్రెడ్ పర్సెంట్ ఒకే రకంగా ఉందండి. అందుకనే ఈ smart వన్ టూ త్రీ అనే రకాన్ని రైతులు ప్రతి ఒక్కరూ వాడి మీరు అధిక దిగుబడులు పొందగలరని మేము కోరుచున్నామండి. మేము కంపెనీ నుంచి ఎప్పుడూ రైతుకు అందుబాటులో ఉంటామండి. మా తరపున మా telangana seeds నాగరాజు గారు డిస్ట్రిబ్యూటింగ్ అండి. వాళ్ళ టీం కూడా ఒక ఐదారు మంది ఉన్నారండి. మొక్క నాటిన కాడ నుంచి మీరు లాస్ట్ పిక్కింగ్ వరకు రైతులకు అందుబాటులో ఉంటే రైతులు సస్యరక్షణ చర్యలు సూచనలు ఇస్తున్నారండి. అందువల్ల మేము మా దగ్గర విత్తనాలు కొనుగోలు చేసిన మా కంపెనీ కానీ, మా telangana seeds కానీ, ఆర్కే seeds కానీ విత్తనాలు కొనుగోలు చేసిన వారికి మేము రైతుకి ఎప్పుడూ అందుబాటులో మేము వారి సేవ చేయడానికి ఉంటామండి. అందువల్ల మీరు ప్రతి ఒక్కరూ compulsory smart one two three రకాన్ని వాడగలరని మా మనవి అండి. మీరు ఈ ఈ రైతు క్షేత్ర ప్రదర్శనలో ప్రతి ఒక్కరు చూశారు కాబట్టి మీరు తెలుసుకోవచ్చు. మేము ఒక ప్రతి ఒక్క కాయలో మా మా ఫార్మర్స్ ఒక ఒక five six members farmers already కాయను కట్ చేసి గింజలు లెక్కేశారండి. కొన్నిట్లో ఎనభై, కొన్నిట్లో తొంభై ఉన్నాయండి. ఎయిటీ ఫైవ్ ఎయిటీ ఫైవ్ నుంచి హండ్రెడ్ వన్ నాట్ ఫైవ్ వరకు గింజలు ఉంటాయండి. దానివల్ల ఇది కాటాకు వస్తుందండి. ఏసీకి కూడా చాలా బాగా ఉంటుందండి. ఇది ఇది చాలా గొప్ప విత్తనం. ఈ phs కంపెనీలో ఇప్పటివరకు ఉన్న విత్తనాల్లో ఇది నెంబర్ వన్ స్థానంలో ఉంది. ఈ సంవత్సరం సేల్స్ కూడా అత్యధికంగా మాకు ఆల్రెడీ చాలా మంది అడుగుతున్నారండి. దానివల్ల దీన్ని ప్రతి ఒక్కరు వాడగలరని మేము మనవి చేసుకుంటామని రైతు సోదరులకు మనవి. ఈ సంవత్సరము అధిక వర్షాలు కురిసినాయండి. ఈ అధిక వర్షాల్లో కూడా తట్టుకొని నీకు నీరు మొక్కలు చనిపోకుండా దృఢంగా దానివల్ల చాలా తట్టుకొని నిలబడిందండి. ఇంత అధిక వర్షాలు ఇంత మామూలుగా ఇప్పుడు లాస్ట్ మూమెంట్లో జనవరి వచ్చాక నల్లి కూడా అటాక్ అయిందండి. అయినా కానీ నల్లిని కూడా చాలా వరకు తట్టుకొని నిలబడదండి. ఇప్పుడు దీనివల్ల మీకు ఏంటంటే మీకు అధిక వర్ష మోతాదులో ఉన్నా కానీ ఇది కూడా చాలా వరకు తట్టుకుంటుంది. దానివల్ల మీరు రైతులు ఏంటంటే చాలా వరకు ఆలోచించి విత్తనం ఎంచుకునే ముందు ఆలోచించి ఎంచుకోండి. మీరు గతంలో ఇంతకుముందు ఫీల్డ్ చూశారు, ఈ ఫీల్డ్ చూశారు, ఇంకా మీ ఇక్కడికి వచ్చిన రైతులను తెలుసుకోండి, ఇంకా మా కంపెనీ ప్రతినిధులు తెలుసుకోండి, వేరే మా డిస్ట్రిబ్యూటర్ని తెలుసుకోండి, అందరం తెలుసుకున్న మంచి నాణ్యమైన విత్తనం smart వన్ టూ త్రీ ఎంచుకోగలరని రైతులకు మనవి.
ముందుగా రైతు సోదరులందరికీ ఈరోజు జూలూరుపాడు వెంగనపాలెం గ్రామానికి వచ్చిన ప్రతి రైతు సోదరికి మా నమస్కారాలండి. మాది ఖమ్మం telangana seeds అండి. ఈ ఇత్తనం వచ్చేసి ప్రభాకర్ హైబ్రిడ్ seeds వారిది P H S smart one two three రకం. ఈ రకం వచ్చేసేసి మన గత సంవత్సరం మన కంపెనీ వారు మనం అంతకుముందు సంవత్సరం రెండు కేజీలు ఇచ్చారండి. లాస్ట్ ఇయర్ నలభై ఏడు కిలోలు వచ్చిందండి.
ఇప్పుడు నలభై ఏడు కిలోలు మనం సుమారు దగ్గర దగ్గర నాలుగు వందల యాభై నుంచి ఐదు వందల ఎకరాలకు రైతులకు ఇచ్చామండి. ఈ ఐదు వందల ఎకరాలు ఇప్పుడు మనకు ఇప్పటికే ఫోన్లు వస్తున్న విధానం చూస్తే ఐదు వేల నుంచి పదివేల ఎకరాలకి విత్తనాలు అడుగుతున్నారండి. కానీ మనకు కంపెనీ వారు కూడా సప్లై చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం ఈ విత్తనం. ఎందుకంటే smart వన్ టూ త్రీ వేసిన ప్రతి రైతు కూడా స్మార్ట్గా ఉన్నాడు. ఎందుకు స్మార్ట్గా ఉన్నాడంటే smart విత్తనం వేశాడు కనుక. గత సంవత్సరంలో రైతు సోదరులందరికీ నల్లి తామర పురుగు వచ్చేసి పది నుంచి పన్నెండు క్వింటాలు దిగుబడి రాలేదు. ఆ టైంలో కూడా ఈ విత్తనం మనకు ఇరవై ఐదు నుంచి ముప్పై క్వింటాలు గత సంవత్సరం వచ్చింది. ఈ సంవత్సరం రోగాలు తక్కువ ఉండటం వల్ల smart వన్ టూ త్రీ వేసిన ప్రతి రైతు కూడా నలభై నుంచి నలభై ఐదు క్వింటాలు దిగుబడి తీస్తున్నారు. గతంలో రేటు ఉన్నా ఈ సంవత్సరం రేటు లేకపోయినా కూడా ఈ నలభై ఐదు క్వింటాలు దిగుబడి రావడం వల్ల ప్రతి రైతు సోదరుడు కూడా smart ఇత్తనం వేసిన స్మార్ట్గా ఉన్నాడని మేము గర్వంగా చెప్పుకుంటున్నాం. ఈ ఇత్తనం ప్రతి రైతు సోదరుడు వేసుకోవాలని కోరుకుంటున్నాం. ఈ ఇత్తనం కావాల్సిన వారు కింద డిస్ప్లేలో మా నెంబర్ ఇస్తారండి, మా నెంబర్కి సంప్రదించండి. ఆల్రెడీ ఏంటంటే కావాలని మాకు పది ప్యాకెట్లు, యాభై ప్యాకెట్లు, డెబ్బై ప్యాకెట్లు కావాలని బుకింగ్ చేసుకుంటున్నారు. మీరు కూడా కావాల్సిన వాళ్ళు ఈ నెంబర్ సంప్రదించండి. సంప్రదించి ఇత్తనం వేసుకోండి. మీరు వేసుకుంటే మీ భవిష్యత్తు బాగుంటుంది, రైతు బాగుంటే దేశం బాగుంటుంది. ఈ ఇత్తనం బాగుంది కనుకనే మేము ఇంత గర్వంగా గట్టిగా చెప్పగలుగుతున్నాము. మీరు ఈ నెంబర్కి సంప్రదించి ఇత్తనం వేసుకోవాలని కోరుకుంటున్నాం. జై శ్రీరామ్.